Hello friends, welcome back to our channel. Bhagavad Gita ఎక్కువ మంది హిందువులు ఇష్టపడే ఇతిహాసం. దీనిలో టన్నుల కొద్దీ జ్ఞానం, జీవిత పాఠాలు ఉంటాయి. అలా భగవద్గీత నుంచి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి. హిందువుల పరమ పవిత్ర గ్రంథాలలో భగవద్గీత ఒకటి. శ్రీకృష్ణ భగవానుడు బోధించిన జ్ఞానం, జీవిత పాఠాలు భగవద్గీతలో దాగి ఉన్నాయి. 5000 సంవత్సరాలకు ముందే ఈ భగవద్గీత ఉనికిలో ఉందని చెప్పుకుంటారు. చావు పుట్టుకల దగ్గర నుంచి యుద్ధం వరకు ప్రతిదీ భగవద్గీతలో ఇమిడి ఉంది. భగవద్గీత మొదలయ్యేదే అర్జునుడు తన ఆయుధాలు అన్ని వదిలేసి యుద్ధరంగం నుంచి బయటకు వెళ్లాలని అనుకుంటాడు. యుద్ధంలో తన వారు మరణించడం చూసి తట్టుకోలేకపోతాడు అర్జునుడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత రూపంలో జీవిత పాఠాలను నేర్పుతూ ఉత్తేజపరుస్తాడు. రాజుగా తన కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలో చెబుతాడు. చివరికి అర్జునుడు మళ్లీ ఆయుధాన్ని పట్టి యుద్ధరంగంలో శత్రువుల ఏరివేతను మొదలు పెడతాడు. భగవద్గీత కేవలం అర్జునుడికి మాత్రమే కాదు, ఈ భూమిపై జీవిస్తున్న ప్రతి మనిషికి ఎన్నో జీవిత పాఠాలను నేర్పిందిలా ఉంటుంది. భగవద్గీత నుంచి ప్రతి వ్యక్తి నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నెన్నో ఉన్నాయి. కర్మణ్యే వాధికారస్తే మఫలేషు కదానచ. ఇది భగవద్గీతలోని ప్రసిద్ధ వాక్యం. ప్రతి మనిషి జీవితాంతం గుర్తుంచుకోవాల్సిన విషయం. దీనికి అర్థం మీరు మీ విధులను నిర్వర్తించండి, కానీ ఆ పనుల ఫలితాన్ని గురించి ఆలోచించకండి అని అర్థం. అంటే మీరు పని పూర్తి చేయడం పైన, ఆ పనిని సమర్థవంతంగా నిర్వహించడం పైన దృష్టి పెట్టాలి. ఆ పని ఫలితం ఎలా ఉంటుందోనని ముందు నుంచి ఆలోచించడం మానేయాలని అర్థం. మీరు జీవితంలో అలానే ఉండాలి. ఫలితం గురించి ఆలోచిస్తే మొదలుపెట్టిన పనిని పూర్తి చేయలేరు. నైనం చింధని శాస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయన్యాత్పో నశోషయతి మారుతః. ఈ శ్లోకానికి అర్థం ఆత్మ చాలా బలమైనది. దాన్ని ఏ ఆయుధంతోనూ ముక్కలు చేయలేం, అగ్నితో కాల్చలేం, గాలి నీటితో కూడా ఆత్మను నాశనం చేయలేం అని అర్థం. అంటే మనలోని ఆత్మ ఎంతో బలమైనది, శక్తివంతమైనదని భగవద్గీత చెబుతోంది. ఆత్మ బాహ్యంగా కనిపించకపోవచ్చు, కానీ అది చాలా బలంగా ఉంటుంది. ఆత్మ అనేది మీ అంతర్గత శక్తి, అంటే మనసు, మెదడే. ఆ రెండింటిని బలంగా ఉంచుకుంటే మీరు ఏదైనా సాధించగలరు. దుఃఖేష్వనుద్విగ్నమనః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. భగవద్గీతలోని ఈ శ్లోకం దుఃఖానికి కలవరం చెందని వ్యక్తి, సుఖం కోసం పాకులాడని వ్యక్తి, అనుబంధాలు, భయం, కోపం వంటివి అధికంగా చూపించని వ్యక్తి జ్ఞానితో సమానం అని చెబుతోంది. ఒక మనిషి భయం, కోపం వంటి వాటిలో చిక్కుకుంటే ఏదీ సాధించలేడు. ప్రాపంచిక అనుబంధాల్లో చిక్కుకుపోతే అతను తను అనుకున్నది సాధించడం కష్టమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రాగద్వేషాలకు పోకుండా జ్ఞానిలా, ఋషిలా ఉండాలని తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.